Praise the Lord. అందరికీ మన ప్రభు క్రీస్తు నామములో వందనములు, శుభములు. దేవుని కృప వలన, కనికరం వలన తెలుగు సంఘాల్లో పరిచర్య చేయడానికి ప్రభు నాకు సహాయం చేశారు. సంఘమును కలుసుకోవటానికి, అలాగే కొన్ని చోట్ల ప్రభు చిత్తమైతే సభలు జరుపుకోవడానికి, తెలుగు సంఘములో ఉద్యమం పుట్టించడానికి. నేడు మనం చూస్తూ ఉన్నవి వరదలు, సైక్లోన్లు, ప్రకృతి వైపరీత్యములు, భూకంపములు, అగ్నిపర్వతముల ప్రేలుడు, తెగుళ్ళు. ఇవి మనం చూసినవి వచ్చే 6 నెలలు, 1-2 సంవత్సరములకు ఆ కాలంలో జరిగినవి పోలిస్తే ఇవి ఈరోజు మనం చూస్తున్నవి చాలా చిన్నగా కనపడుతూ ఉంటాయి. చాలా నయం, ఇదే నయం అనిపిస్తూ ఉంది. కారణం, మరిన్ని ఉపద్రవములు చోటు చేసుకోబోతూ ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా, ఒక ప్రాంతానికి పరిమితం కాదు. ఎందుకు? మహిమగల రాజు మహిమగల సింహాసనంపై ఆసీనుడు అవ్వడానికి యెరూషలేముకు రాబోతూ ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు మహిమగల రాజుగా, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఆయన మాట ఇచ్చాడు, వాగ్దానం చేశాడు తిరిగి వస్తానని. ఎక్కడికి వస్తాడు? యెరూషలేముకు వస్తాడు. సంఘమును కొనిపోతాడు, యెరూషలేములోనికి వస్తాడు. 132 కీర్తన 13 నుంచి మనం చదువుతున్నప్పుడు, యెహోవా సీయోనును ఏర్పరచుకుని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దానిని కోరుకుని ఉన్నాడు. ఇది నేను కోరిన స్థానం, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా ఉండును, ఇక్కడనే నేను నివసించేదను. యెరూషలేముకే ఎందుకు రావాలి? యెరూషలేమును ఆయన కోరుకున్నాడు. అది మహారాజు పట్టణం, సీయోను నగరం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది వింటున్నప్పుడు ఆయన రావడానికి ముందు ప్రవచనాలు మనకు చెప్పబడ్డాయి. దానియేలు ప్రవచన గ్రంథం, ప్రకటన గ్రంథం ఏమేమి చోటు చేసుకుంటాయి, సంఘము శ్రమలు గుండా వెళుతుంది, ఇవి మనం వింటూ వస్తూ ఉన్నాం.
ఇందులో భాగంగా మనం నేడు కొన్ని విషయాలు మీ దృష్టికి నేను తీసుకొస్తూ ఉన్నాను. Ukraine Russia war, Israel war ఇవన్నీ కొనసాగుతూ ఉన్నాయి. ఇవి కొన్ని వారాల్లోనూ నెలల్లోనూ ఆగిపోతాయి అని చెప్పడానికి ఎక్కడా అవకాశం కనిపించడం లేదు. ఇవి జరుగుతూ ఉన్నాయి, కొనసాగుతూ ఉన్నాయి. అణుయుద్ధానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. రెండవది, యునైటెడ్ స్టేట్స్ ఎలక్షన్ మనం చూస్తున్నప్పుడు నవంబర్లో జరుగుతూ ఉంది. Presidential debate Donald Trump, Kamala Harris ఇద్దరి మధ్య మనం చూస్తున్నప్పుడు తర్వాత మీడియా చెప్తుంది కమలా హ్యారిస్ కొంచెం ముందు పై చేయిలో ఉన్నది అనేది కనబడుతూ ఉంది. ఖచ్చితంగా యునైటెడ్ స్టేట్స్ ఎలక్షన్ గురించి అందరూ ప్రార్థన చేయండి. దేవుని చిత్తం అక్కడ జరగాలి, ఏ వ్యక్తి అక్కడికి రావాలనేది. తర్వాత పోప్ ఫ్రాన్సిస్ ఇండోనేషియా అత్యధిక ఇస్లాం జనాభా, ముస్లిం జనాభా కలిగి ఉన్న దేశాన్ని దర్శించాడు గత 4 రోజుల క్రితం. అలాగే పపువా న్యూ గినియా ఇలా చిన్న చిన్న దేశంలో పర్యటన. ఈ పర్యటనలో ఇండోనేషియాలో అతను చేసింది ఇస్లాం ఇమాం ప్రవక్తను కలిసి interfaith religion, faith tolerance అనగా మతములను కలుపుకొని అందరూ మనం ఒకటిగా ఉండాలి, మత సామరస్యం కలిసిపోవాలి మనం, అంటే పరలోకానికి ప్రభు యేసుక్రీస్తు మాత్రమే మార్గము అన్నది అతను తొలగించేశాడు. మనందరం బ్రదర్స్ ఒకటి కలిసిపోదాం అని అగ్రిమెంట్ చేశాడు, ఒప్పందం జరిగింది. ఇది దేనికి సంకేతం? తద్వారా ఏమిటి బయటకు వచ్చేది? మిస్టరీ బబులోన్. ఇది బైబిల్ చెప్తూ ఉంది. ఇవి చోటు చేసుకోవాలి. మహిమగల మహారాజు ప్రభుయేసుక్రీస్తు రావడానికి ముందు ఇవి జరగాలి. వన్ వరల్డ్ రిలీజియన్, తర్వాత వన్ వరల్డ్ గవర్నమెంట్, ఇవి చోటు చేసుకుంటాయి. ఒక ఆసక్తికరమైన విషయం మీకు చెప్తున్నాను చూడండి. నోకియా CEO అతని విధంగా చెప్పాడు, 2030కి మనం ఉపయోగిస్తున్న సిమ్, మొబైల్ డేటా ఇవన్నీ పెట్టుకోవడానికి మనకి మొబైల్ డివైస్ పరికరం అవసరము లేదు. హ్యూమన్ బాడీలో ఆ డేటాను మనం పెట్టుకోవచ్చు. 2030 ఎంత దూరంలో ఉంది మనకి? 5-6 సంవత్సరంలో. ఎందుకు ఈ విధంగా చెప్తున్నాడు? అతనేమి బైబిల్కి సంబంధించిన వ్యక్తి కాదు, ఏ బిజినెస్ మ్యాన్.
ఇవి ఆల్రెడీ 2000 సంవత్సరముల క్రితమే బైబిల్లో చెప్పబడ్డాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, బిహోల్డ్ ఇజ్రాయెల్, ఇజ్రాయెల్ నువ్వు చూస్తూ ఉన్నావంటే అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు ఉన్నాడని. ఇజ్రాయెల్ నువ్వు చూస్తూ ఉన్నావంటే భూమి మీద ఉన్నది ఇజ్రాయెల్ అంటే ప్రభువైన క్రీస్తు బెత్లెహేంలో జన్మించాడు. ఇజ్రాయెల్ ఉన్నది నిజమా కాదా? ఉన్నది అంటే అర్థం ప్రభువైన క్రీస్తు దావీదు కుమారుడు, మెస్సియా, సిలువలో మరణించి తిరిగి లేచాడు, తిరిగి రాబోతూ ఉన్నాడు సంఘమును కొనుపోవటానికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు యెరూషలేం కేంద్రంగా ఇవన్నీ జరగబోతూ ఉన్నాయి. మనం చూస్తున్నటువంటి పరిస్థితుల్లో మనం ఎదుర్కొంటున్నటువంటి బాధలు, సమస్యలు, ఇబ్బందులు, కపట సహోదరుల వలన, ఇరుగు పొరుగు వలన ఇవి ఎదుర్కొంటున్నప్పుడు ఇవి ఎప్పుడు ఆగిపోతాయి, సమస్య పోతాయి. టిల్ ఆర్మెగిద్దోన్, ప్రభు వచ్చే వరకు. బహుశా ఇది 50 ఏళ్ళు కూడా లేదు, మన కాలమే. బ్రతుకున్న నీవు నేను మనము గోతులోనికి వెళ్లకుండానే ఇవి చూస్తాం. అంత స్పష్టంగా మీకు చెప్తున్నాను చూడండి, మనం చూస్తాం మన కన్నులు ప్రభువైన క్రీస్తు వస్తున్నాడు. అయితే ముందు ఇవి వస్తాయి, the anti Christ కూడా వస్తాడు, మార్క్ ఆఫ్ the beast, ఇవన్నీ వస్తాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, తెలుగు సంఘాలు చాలా ఉజ్జీవంగా ఉన్నాయి. ప్రతిరోజు సభలు జరుగుతూనే ఉన్నాయి, ఆన్లైన్లో జరుగుతూ ఉన్నాయి, కొత్త కొత్త పాటలు వస్తూ ఉన్నాయి. అయితే యెహోవా వాక్కును, దేవుని నోటి మాటను తీసుకొచ్చేది ఎవరు? ప్రస్తుత కాలాన్ని దృష్టిలో పెట్టుకుని చర్చ్ దేవుని వ్యవసాయం అంటే విత్తనాలు వేయడమే కాదు, కోతకాలం ఉందని తెలుసుకోండి. సంఘము, చర్చ్, దేవుని గృహం, ఫౌండేషన్ వేసి వదిలేయటమే కాదు, గోడలు కట్టుకోవటమే కాదు, దానికి సీలింగ్ ముగింపు ఉన్నది, పైన కప్పు వేయాలి. ఆ పరిచర్య ఇప్పుడు జరగాల్సిన సమయం. సువార్త మాత్రమే కాదు, దేవుని రాజ్య సువార్త బోధించాలి. ప్రభువైన క్రీస్తు వస్తున్నాడని ప్రిపేర్ చేయాలి. ఏం జరగబోతూ ఉన్నాయి, హెచ్చరికలు, వార్నింగ్స్, జరగబోతున్న పరిణామములు, ప్రాఫెసీలో, ఇవన్నీ మీ ఎదుటికి మేము తీసుకొస్తూ ఉన్నాం. అలాగే దేవుని కృప వలన మనము హైదరాబాదులో మన బ్రదర్స్ ఉన్నారు, వారి ద్వారా అలాగే కాకినాడ మరికొన్ని చోట్ల మనం మీటింగ్స్ పెట్టడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి మీరు అందరూ ప్రార్థించండి. అలాగే నేను వస్తున్నప్పుడు ప్రభు నాకు చూపించింది, నువ్వు వర్తమానం తీసుకుని ఇప్పటి వరకు నడుస్తూ ఉన్నావు, ఇప్పుడు అదే వర్తమానం పట్టుకుని పరిగెత్తు. ప్రియమైన దేవుని బిడ్డలారా, స్పీడప్ చేయాలి, ముందుకు వెళుతూ ఉన్నాం. నాగటి మీద చేయి వేసాం కదా, ఎవడు వెనుక తట్టు చూడడు. వ్యవసాయం చేసే నాగటి దున్నే వ్యక్తిని చూడండి, ఆ చారలు, ఆ లైన్స్ అతను చూసుకుంటూ వెళ్ళాలి. కర్రు అది వేరే లైన్లోకి వెళ్ళిపోదు, లేదా తన కాళ్ళనే పొడుస్తుంది. కాబట్టి నాగటి మీద చేయి వేసేవాడు ఎవడునూ వెనక తట్టు చూడడు. ముందుకు మనం వెళుతూ ఉన్నాం. ఈ ప్రయాణంలో సియోన్లోనికి మనం ప్రభును కలుసుకోవటానికి ఈ జరుగుతున్న పరిస్థితులు పరిణామములన్నిటిలో తెలుగు సంఘాల్లో ఉద్యమము, మాతృభాష తెలుగు ప్రజలకు నేను రుణస్థుడై ఉన్నాను. అలాగే సేవకులకు కాన్ఫరెన్స్ మనం జరపడానికి. కాబట్టి నేను మరలా మీకు పిలిపిస్తున్నాను, మీలో ఎవరు యెహోవా పక్షాన ఉన్నారు? మోషే ఆనాడు పిలిచాడు కదా, ఏలియా పిలిచాడు కదా, ఎన్నాళ్ల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుతూ ఉంటారు. యెహోవా దేవుడైతే ఆయన వెంబడించు, లేదా బయలుదేవుడైతే అటుపక్కకు పోండి. ప్రభుయేసుక్రీస్తు రావటంలో డివిజన్, గొర్రెలు మేకలు డివైడ్ చేయబడతాయి. ఎంతకాలం ఇవి కొనసాగు. మంచి విత్తనాలు కలుపు సెపరేట్ చేయబడుతూ ఉంటుంది. ఇవి కలిసి ఎంతో కాలం ఎదగవు. హార్వెస్ట్ టైం వచ్చేసింది, కోతకాలం. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో ఉంచుకోండి. ఈ తెలుగు సంఘాల్లో మేల్కొలుపు రాకడ సిద్ధపరచాలి. సెకండ్ కమింగ్ గురించి అపోహలు ఉన్నాయి. సంఘం ఎత్తబడిన తర్వాత శ్రమలని, లేదు ఆయన వచ్చినప్పుడు మనం వెళదామని, ఇవన్నీ కరెక్ట్ కాదు. ప్రభుయేసుక్రీస్తు చెప్పిన విషయాల్లో పేతురు, పౌలు, యోహాను అవి చెప్పినవి ఎంతమంది చూడగలుగుతూ ఉన్నాం. అవి మీ ఎదుటికి దేవుని కృపను ఒక బలహీన పాత్రనైన నేను దేవుని కృప పొందుకుని మీ ముందుకు వస్తూ ఉన్నాను. దయచేసి ప్రార్థించండి. యేసుక్రీస్తు కొరకు వేగముగా పనిచేయండి. త్యాగాలు చేయడానికి, సాక్రిఫైసెస్ చేయడానికి రెడీగా ఉండండి. మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. కనికర సంపన్నుడ, జీవం గల దేవ, మరొకసారి నీ కృపలో మమ్ములను నీ హస్తాలకు సమర్పించుకుంటూ ఉన్న పరిశుద్ధాత్మ, సత్యవంతుడ, సత్యస్వరూపి, నీ ముఖాంతిని మేము నలుదిక్కులా చూపెడతాం తెలుగు ప్రజలకి. మా మీద ప్రకాశించు. నిశ్చితమైతే హైదరాబాద్, కాకినాడ, మరికొన్ని చోట్ల మేము సభలు నిర్మించడానికి గ్రామాల్లో, పట్టణాల్లో నీ కృపచేత బలవంతులమై కృప వెంబడి కృపలో అనేకులను, సేవకులను, విశ్వాసులను నీ మహిమల రాకడ సిద్ధపరచడానికి మమ్మల్ని దయచేసి జ్ఞాపం చేసుకోండి. ప్రతి సబ్స్క్రైబర్ను నీ చిత్తమైతే ఒకరోజు మేము ముఖాముఖి కలుసుకుంటాం. నీ కృపను, దయను మాకు మీరు అనుగ్రహించారు ధారాళంగా. సమాచారం తీసుకొని మేము సిద్ధముగా ఉన్నాం పరుగును అందించడానికి. వింటున్న నీ బిడ్డలందరినీ సత్యమని దట్టితో సర్వాంగ కవచంతో వారిని సిద్ధపరిచి నీ మహిమల రాకడకు అనింద్యముగా నీతిగల న్యాయాధిపతి నీ కొరకు ఆ రోజు నీ ఎదుట నిలవటానికి తల ఎత్తుకొని బలా నమ్మకమైన దాసుడనే పేరుతో నీ రాజ్యంలో తండ్రింట్లో ప్రవేశించడానికి అట్టి కృప అనుగ్రహించమని మా ప్రియుడు, పరిశుద్ధుడు, విమోచకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ ప్రస్తుత పునరుద్ధానంలో ప్రార్థించాలని వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.